ఓం శ్రీమాత్రే నమః. ఈ భావనలన్నీ, ముఖ్యంగా జ్ఞానం, వాక్కు, మూలాధారం నుంచి మొదలయ్యే శక్తి ప్రయాణం, షోడశీ మంత్రం, అచ్చులు హల్లులు, ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎలా కలిసి ఉన్నాయో కొంచెం చెప్తారా? ఇంత సంక్లిష్టమైన విషయాలు ఒకే నామంలో ఎలా ఇమిడాయి?
తప్పకుండా. వీటన్నిటి మధ్య చాలా అద్భుతమైన సంబంధముంది. ముఖ్యంగా వాక్కుతో, అంటే శబ్దం ఎలా పుడుతుంది అనే ప్రక్రియతో.
వాక్కు ప్రక్రియతోనా?
అవును. మనం మాట్లాడే మాట వైఖరి వాక్కు మనకు వినిపిస్తుంది. కాని దాని వెనుక మూడు సూక్ష్మదశలున్నాయి. మొత్తం నాలుగు దశలు: పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి.
నాలుగు దశలా?
అవును. పరావాక్కు అనేది నాభి కింద మూలాధారంలో ఉంటుంది. అది చాలా సూక్ష్మమైనది, బయటకు తెలియని స్థితి, కేవలం ఒక ఆలోచన రూపం.
హ్మ్.
తర్వాత పశ్యంతి వాక్కు. ఇక్కడే మన శుద్ధ విద్యాంకురం అనే భావన వస్తుంది. జ్ఞానం మొలకెత్తడం ఇక్కడ మొదలవుతుంది. నాభి నుంచి హృదయం వరకు ఈ దశ. ఇక్కడ శబ్దం ఒక ఆలోచనలా, చూడగలిగే రూపంలా, పశ్యంతి అంటే చూడటం, ఉంటుంది, కాని స్పష్టంగా వినిపించదు. విత్తనం మొలకెత్తినట్టనమాట.
ఓహో, అంకురం ఇక్కడ మొదలవుతుందా?
అవును. తర్వాత మధ్యమావాక్కు. ఇది హృదయస్థానం, అనాహత చక్రం నుంచి కంఠం వరకు. ఇక్కడ శబ్దం మనసులో రూపుదిద్దుకుంటుంది, కాని బయటకు రాదు. ఇందులో ముఖ్యంగా హల్లులు, వ్యంజనాలు ఉంటాయి. హల్లులు శివస్వరూపాలు. అవి స్థిరంగా ఉంటాయి, వాటికి కదిలే శక్తి స్వయంగా ఉండదు.
హల్లులు శివస్వరూపాలా?
అవును. ఇక చివరిది వైఖరి వాక్కు. ఇదే మనం మాట్లాడే వినగలిగే స్పష్టమైన మాట. ఇది కంఠం, విశుద్ధి చక్రం దాటి నోటి ద్వారా దంతాల సహాయంతో ద్విజపంక్తి బయటకు వస్తుంది.